నమస్తే వ్యూవర్స్, VR Telugu news ఛానల్కి స్వాగతం. నల్లగొండలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైన కానరాని పారిశుద్ధ్యం, ఎక్కడి చెత్త అక్కడే, కోతుల బెడదతో భక్తులు తీవ్ర ఇబ్బందులు, మందుబాబులకు అడ్డాగా మారిన ఆలయ గట్టు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనప్పటికీ ఎక్కడి చెత్త అక్కడే ఉంది. గుట్టపైన ఆలయ ముందు భాగంలో ఉన్న అతి పురాతనమైన కోనేరు చెత్తా చెదారంతో నిండి మురికి నీరుతో హుస్సేన్ సాగర్ను తలపిస్తుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఆలయ అధికారులు స్పందించి వెంటనే కోనేరును శుద్ధి చేయాలన్నారు. అంతేకాకుండా ఆలయ పరిసరాల్లో పారిశుద్ధ్య లోపంతో భక్తులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉందన్నారు. గుట్టపైకి వెళ్లే ఘాటు రోడ్డు మందుబాబులకు అడ్డాగా మారిందని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, కోతుల బెడద సమస్యలను పరిష్కరించాలని భక్తులు కోరారు.
ఎంతో పవిత్రమైనటువంటి ఇటు కొడిమ్యాల మండలంలోని నల్లగొండ గ్రామంలో నరసింహస్వామి దర్శనార్థమై మేము ఇక్కడ రావడం జరిగింది. అయితే కోనేరులో మనము కొంచెం వాష్ చేసుకుందామని వెళ్ళే వారికి కోనేరులో పరిస్థితి ఏం బాగాలేదు. ఇక్కడ అంతా చెత్త చెదారం అంతా నిండిపోయి ఉన్నది. ఇక్కడ ఎవరు పట్టించుకునడానికి వీలు లేకుండా అయిపోయింది. ఇంకా 2-3 రోజులలో జాతర జరగడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ జనాలు కూడా బాగానే వస్తున్నారు.
జనాలు వస్తున్నారు, అందరు అంటున్నారు, జనాలు కూడా
ఎవరు ఇక్కడ దాన్ని పట్టించుకోకపోయేసరికి ఇంకా వచ్చే భక్తులు కూడా చాలా ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉన్నది. దయచేసి ఎవరైనా కానీ ఇక్కడ పట్టించుకొని ఆ కోనేరును క్లీన్ చేయగలరని మనవి చేస్తున్నాం.
మనం చేస్తాం.
ఇది అల్కా లేదా అందు గురించి.
ఈ.